కులమతాల పేరుతో చిచ్చుపెట్టి కాంగ్రెస్, బీజేపీ పార్టీలు రాజకీయం చేస్తున్నాయని దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి ఆరోపించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం పోతారం గ్రామంలో బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలతో కలిసి నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. కాంగ్రెస్, బీజేపీ పార్టీలు కులాల పేరుతో రాజకీయం చేస్తున్నాయని మండిపడ్డారు. స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతున్నా రాజకీయాల కోసం కులాల మధ్య చిచ్చు పెడుతున్నారని అన్నారు. ఎన్నికల్లో బీసీలతో ఓట్లు వేయించుకుని సీట్లో కూర్చున్న రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ కామారెడ్డిలో చేసిన బీసీ డిక్లరేషన్ ప్రకారం పార్లమెంట్లో బిల్లు వచ్చే విధంగా చూడాలన్నారు. త్వరలో జరిగే స్థానిక సంస్థల్లో ప్రతి చోట బీఆర్ఎస్ పార్టీ ఘన విజయాన్ని సాధిస్తుందని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు గుండవెల్లి ఎల్లారెడ్డి, మాజీ Z P T C Ravinder Reddy, P A C S chairman Kailasam, మండల అధ్యక్షులు బాణాల శ్రీనివాస్, జీడిపల్లి రవి పాల్గొన్నారు.
మరి కులాల మీద పేరు చెప్పుకొని ఇలా స్కీములు ఇస్తామని చెప్పి ఈరోజు గద్దెనెక్కిండ్రు. మరి ప్రజలు పూర్తిగా దీన్ని గమనించిండ్రు, ఇదంతా బోకస్ అని చెప్పి పూర్తిగా తేలిపోయింది. మరి రేపు సర్పంచ్ ఎలక్షన్స్ కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ మరి ఇంకా వారం పది రోజుల నోటిఫికేషన్ పడుతుందని మీరే చెప్తున్నారు. రండి మీరు ఫీల్డ్లో దిగుదాం. మరి ఏ సర్పంచ్ గెలుస్తాడో, ఏ ఊర్లో గెలుస్తాడో చూద్దాం, ఏ ఎంపీటీసీ గెలుస్తాడో చూద్దాం, ఏ జెడ్పీటీసీ గెలుస్తాడో చూద్దాం. మీరు ఏదో ఢిల్లీలో రాజధాని హైదరాబాద్లో ఉండి మాట్లాడడం కాదు, ఇలా గ్రామంలో తిరగండి మీరు చూద్దాం. రేపు ఎలక్షన్కి వస్తారు కదా, ఇలా కరెంటు లేదు ఊర్లల్లో, కరెంటు కట్ చేస్తున్నారు, ఊర్లలో బోర్లు బంద్ అయిపోతున్నాయి, ఏ ఊర్లలో మంచినీరు సమస్య ఉన్నది, గ్రామ పంచాయతీల పారిశుద్ధ్య సమస్య ఉన్నది. ఇలా ఎక్కడ పోయినా మరి గ్రామాలలో పోతే ఏ ఊర్లో పోయినా మరి కరెంటు వస్తలేదు, నీళ్లు వస్తలేవు, మంచినీళ్ళు వస్తలేవు, పొలాలు వారతలేవు, మాకు జీతాలు వస్తలేదు పారిశుద్ధ్య కార్మికులకు, మరి గ్రామ పంచాయతీల నిధులు లేవు. వీటి మీద ఏ గ్రామంలో పోయినా కానీ నిలదీస్తున్నారు. మరి రేపు మీరు లోకల్ బాడీ ఎలక్షన్లు వస్తారు, లోకల్ బాడీ ఎలక్షన్లు అయితే మరి ఎట్లా తిరుగుతారో ప్రజలు, మేమేమి అనట్లేదు, ప్రజలే మిమ్మల్ని అంటగడతారు, ప్రజలే తిరగనియ్యరు మిమ్మల్ని. ఏ ఊర్లోకి పోయినా ఫస్ట్ సమాధానం చెప్పమంటారు. మీరు ఆరు పథకాలు ఆరు స్కీములు ఏం చేసిండ్రు, గ్రామాలల్లో మరి పారిశుద్ధ్యం ఎక్కడ పోయింది, మంచినీరు ఎందుకు వస్తలేదు, మరి సాగునీరు ఎందుకు వస్తలేదు, మరి మా దగ్గర మన మల్లన్న సాగర్ ద్వారా వచ్చే నీళ్లు కూడా బతిలాడుకొని దండం పెట్టుకొని కాలువలకు నీళ్లు వదులుకోవాల్సిన పరిస్థితి ఉంది అలా.